ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 16వ తారీఖు తర్వాతకి అంటే సుమారు 18, 19వ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడు కూడా అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి 10వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, 12వ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవీ కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. మిథున రాశి అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేటువంటిది ఏంటంటే ఒక ఆడ మొగ సింబల్ పట్టుకొని ఉంటారండి.
ఇది మైథునము అని కొంతమంది అంటూ ఉంటారు అంటారు, తప్పు, అది రాంగ్ పర్సెప్షన్. వాస్తవంగా మిథునము అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏమిటంటే వానప్రస్థాశ్రమంలో ఉండేటువంటి ఒక జంట. వానప్రస్థాశ్రమం అంటే బయటి నుంచి కొనుక్కోకుండా వారి తిండి వారే క్రియేట్ చేసుకొని బ్రతకడం. అంటే ఈ మిథున రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళని తీసుకెళ్ళి అడవిలో పడేసినా ఒక రాయి మీద ఇంకో రాయితో కొట్టి వీళ్ళు డబ్బులు సంపాదించగలరు. డబ్బులు కాదు, వాళ్ళ అవసరాలు తీర్చుకోగలరు. కాబట్టి మిథున రాశి వారికి అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి సామర్థ్యం ఉంటుంది. ప్రత్యేకంగా ఏంటంటే ఒకరితో ఒకరు అంటే వీరికి జీవితంలో ఎప్పుడూ కూడా ఏంటంటే తల్లి, అక్క, చెల్లి, భార్య, కూతురు ఇలా ఎవరో ఒకళ్ళు మోరల్ సపోర్ట్ ఉండాలి మగవాళ్ళకైతే. ఆడవాళ్ళకైతే తండ్రి, అన్న, తమ్ముడు, భర్త, లేకుంటే కొడుకు, ఇలా ఎవరో ఒకరు మోరల్ సపోర్ట్ ఉండాలి. ఉంటే చాలా విజృంభించిపోతారనమాట. అంటే వీరు ఎటు తిరిగి వాళ్ళ దగ్గరకు వచ్చి ఒక సలహా తీసుకోవడం, మాట్లాడడం, రిలీఫ్ అవ్వడం, తర్వాతకి ఇంప్లిమెంటేషన్కి వెళ్ళడం లాంటివి జరుగుతాయి. సో మిథున రాశి వారికి ద్వితీయంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఎప్పుడైతే రెండవ స్థానంలో గనక గురుగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడిందో మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యంచ ధనాగమః, ధర్మ వ్యయం, మనస్సౌఖ్యం ద్వితీయం స్థానౌహు గురు. రెండవ స్థానంలో గురు సంచారం చేసేటువంటి వేళ మనస్సున సౌఖ్యము, మనస్సు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. గృహములందు శుభకార్యములు జరుగుతాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధన రాబడి బాగుంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతోషంగా ఉంటారు. కుటుంబ సౌఖ్యము ఖచ్చితంగా ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క ద్వితీయంలో గనక గురువు సంచారం చేస్తున్నప్పుడు ఈ రాశి వారికి, మిథున రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే తృతీయంలో కేతుగ్రహ సంచారం చేస్తున్నప్పుడు కమ్యూనికేషన్ విషయాల్లో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఒకటి చెప్తే అవతల మనుషులు ఇంకోటి అర్థం చేసుకుంటారు. నాలుగవ స్థానంలో శుక్రగ్రహ సంచారము, ఫోర్త్ హౌస్లో శుక్రుడు సంచారం చేస్తున్నప్పుడు భార్యకు కానీ, ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క భర్తకు కానీ, మీ యొక్క తల్లిదండ్రులకు కానీ, మీ అత్తమామలకు కానీ ఎవరన్నా ఒక ఆరోగ్యం వల్ల మీరు కాస్త ధన వ్యయం ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఐదవ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అంత బాగోలేదు. నావల్ ఎంప్లాయీస్, అలాగే central government employees, army soldiers, team leading పొజిషన్లో ఉన్న వాళ్ళు, వేరే దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు, వీళ్ళందరికీ కూడా అంత యోగదాయకమైన కాలం కాదు. గోచారంలో సూర్యుడు వక్రంలో ఉన్న కారణం చేత విశేషంగా వీరందరికీ కూడా ఇబ్బందులు కలుగుతాయి. అలాగే కుజుడు ఎప్పుడైతే 28వ తారీఖు నాడు స్వక్షేత్రమైనటువంటి వృశ్చికంలోకి వస్తాడో, సొంతింట్లోకి వెళ్ళిపోయిన తర్వాతకి రైతులకు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే బుధుడు కూడా 28వ తారీఖు వరకు తన యొక్క తులలో ఉంటున్నాడు. బుధుడు ఎప్పుడైతే తులారాశిలో ఉన్నంత వరకు కూడా బుధుడు వ్యాపారానికి అధిపతి. వ్యాపారస్తులందరికీ కావాల్సింది ఏంటంటే త్రాసు. త్రాసును చూస్తే ఆటోమేటికల్గా వాళ్ళు ఆగిపోతారు. కాబట్టి బుధగ్రహం ఎప్పుడైతే తులలో ఉన్నంతసేపు అద్భుతంగా ఉంటుంది. సో మీరు 28వ తారీఖు లోపు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టిన వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా 28వ తారీఖు లోపు సెటిల్మెంట్స్కి వెళ్ళిపోండి. లేదంటే చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకం కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా 16 చక్రములతో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. ఇక విశేషంగా మిథున రాశి వారికి దశమ స్థానంలో శని, 9వ స్థానంలో రాహు. మీకు లాభం చేయాల్సినటువంటి వ్యక్తి, మీకు డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తి ఆరోగ్యం బాలేకనో, తనకు ఇంకేదన్నా ఇబ్బంది కలిగో, మేజర్ ఇబ్బందులు కలిగి ఇవ్వలేకపోతే ఏం జరుగుతుంది? నాకు డబ్బులు ఉన్నాయండి, రావాలండి, మనిషి కూడా నమ్మకస్తుడే, కానీ డబ్బులు రావట్లేదు, మీరు ఇంకో చోట అప్పు చేయాల్సి రావడం, ఇవన్నీ కూడా శని దశమంలో ఉంటే జరిగేటువంటివి. 9లో రాహు ఉంటే దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ప్రయాణంలో బడలికలు ఉండడం. సో ఇవన్నీ కూడా నిర్మూలన చెందాలి అని అంటే వివాహం కాని వారు కానీ, సంతానం కాని వారు కానీ, ఇక ఎంతో రకాల ఇబ్బందులు ఉన్నవారు కానీ ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా, మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకు ఒక్కసారైనా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు. దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి 27 వస్తుంది, 37 వస్తుంది, 30 వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము, హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం 16 చక్రములతో 60 నుండి 70 పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని PDF రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.